నెల్లూరు జిల్లా చింతోపులో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. సర్పంచ్ కుటుంబం ఆగడాలను తట్టుకోలేకపోతున్నామని, వారి నుంచి తమకు రక్షణ కావాలని స్థానికులు ఆవేదన చెందారు. గ్రామస్తులంతా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ కుటుంబం ఐదేళ్లుగా తమను ఇబ్బంది పెడుతుందని, వారి ఇబ్బందుల నుంచి తమను రక్షించాలని వారు వేడుకున్నారు.
రండి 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 రండి.
నేను చనిపోయి ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏంది, నా బిడ్డల పరిస్థితి ఏంది, నా తల్లి పరిస్థితి ఏంది, నా భార్య పరిస్థితి ఏంది? అప్పుడు తెలీదా ఇటువంటి న్యాయం? అప్పుడు తెలీదా ఈ విధంగా ఈ విధంగా చేశారని? వాళ్ళ బిడ్డలకు జరిగితేనే ఈ విధంగా. వాళ్ళ బిడ్డలు ఎన్ని దాడులు చేశారండి? ఐదు సంవత్సరాల ముందు రికార్డు తీయమని చెప్పండి, మొత్తం ఎంత ఎన్ని కేసులు ఉన్నాయో. ఇరవై సంవత్సరాల తర్వాత మా రికార్డులు తీయమని చెప్పండి, మా మీద ఏ కేసులు ఇక్కడ ఉండాలంటే మంది ఎవరి మీద కేసులు ఉన్నాయో చూడండి, వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో చూడండి ఒకసారి. వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళు ఉన్నాను తప్ప చాలామందిని నరుకూరు నుంచి కొత్తకోడూరు దాకా ఎత్తుకున్నా కానీ first of all Narukuru, Janurapalem, Chintopu, Agraharam, Amuluru, Virakanapalli, Mahalakshmipuram centre, Kotha Koduru beach, Velangana Mata church, Koduru, Nelimita Kandiga, ఇన్ని గ్రామాలలో ఎవరిని అడిగినా సరే చెప్పగలుగుతారు. వాళ్ళు చేసిన దాడులు అంతా ఇంత కాదు. ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు ఉన్నాయో బయటికి తీయండి. వాళ్ళని మాత్రానికి రౌడీ షీట్ ఓపెన్ చేసి శిక్షించాలని మేము కోరుతున్నాం.
లేబుల్ మల్లికార్జున కొడుకు సర్పంచ్, చింతోపు గ్రామ సర్పంచ్ కొడుకు లేబూరు బాలాజీ, లేబూరు మహేష్, జక్కం తేజ, కొండాబత్తిన గౌతమ్, వీళ్ళు నలుగురు కలిసి తాగి మా గ్రామస్తులైనటువంటి మనుబోలు చంద్రశేఖర్ బన్నూని వేట కొడవలతో తరుముకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళ నుంచి తప్పించుకొని గ్రామంలోకి రాగా గ్రామంలోకి వచ్చి కర్రలు కత్తులు తీసుకొచ్చి మాపై దాడి చేయబోయారు. మేము మా మండల ఎస్ఐ ఎస్ఐ గారికి ఫోన్ చేసి కంప్లైంట్ చేయంగా ఎస్ఐ గారు జీబులో వచ్చి వాళ్ళ సిబ్బందితో వచ్చి వాళ్ళున్న ప్రదేశాన్ని చూపించమని చెప్పి అడిగారు. వాళ్ళున్న చూపించిన వాళ్ళున్న ప్రదేశానికి తీసుకెళ్ళగా వాళ్ళు కత్తులతో మాపై దాడి కత్తులతో తిరగబడ్డారు. మీరు మా మీద పోలీసులు కంప్లైంట్ చేస్తారని అక్కడ పోలీసులు చూపించగా వాళ్ళు కత్తులతో దాడి చేసి మమ్మల్ని దాడి చేసి ఇప్పుడు మా మీదే ఇబ్బందికరంగా ఈ విధంగా చేస్తున్నారు. గతంలో లేబూరు బాలాజీ, లేబూరు మహేష్ వల్ల చాలామంది బాధితులుగా మిగిలారు చింతోపు గ్రామం మొత్తం మీద. బాధితుల్లో మొదటగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి గ్రామస్తులైన మా దళితవాడకు చెందిన గ్రామస్తుల్ని రేత్రి ఇంటికి తలుపులు తీసి పగలగొట్టి వాళ్ళని బాధించడం, కొట్టడం, ఇట్లా ఆరేడు కేసుల్లో వాళ్ళు ముద్దాయిలుగా, సస్పెక్టెడ్ పర్సన్స్గా గ్రామస్తు గ్రామంలో హింసను ప్రేరేపించే విధంగా మల్లికార్జున కొడుకు వాళ్ళ కుటుంబం వ్యవహరిస్తూ గ్రామస్తుల్ని శాంతి భద్రతలకు దూరం చేస్తూ వాళ్ళు భంగం కలిగిస్తూ ఉన్నారు. మరొక కేసులో దళితవాడకు చెందిన మహేంద్రని కారుతో యాక్సిడెంట్ చేయంగా అప్పట్లో అధికార మదంతో ఉన్న వాళ్ళు దాని కేసు నుంచి తప్పించుకొని మాకేం గర్వం లే, మంత్రి అండదండలతో, మాజీ మంత్రి అండదండలతో వాళ్ళు కేసు నుంచి తప్పించుకోవడం జరిగింది. మరొక మారు అదే కేసుతో ఎలక్షన్ జరగంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ముగిసినాక సార్వత్రిక ఎన్నికలు ముగిసినాక మేము మా మద్దతుదారులైన మా ఇంటి మీదకి వచ్చి ఇరవై మంది కత్తులతో మాపై దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మేము పై అధికారులకి తెలియపరచడం జరిగింది. నేటి రోజున నిన్నటితో కూడా నిన్నటి గొడవలో ప్రధాన ముద్దాయి అయినటువంటి లేబూరు మహేష్ ఏ విధంగా కత్తితో దాడి, కత్తి విధంగా రోడ్లో అడ్డంగా ట్రాఫిక్ నాపి మా ఇళ్ల మీదకి వచ్చి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రేరేపించాడు. దీంట్లో కూడా పోలీసులు కానీ అధికారులు కానీ ఎటువంటి న్యాయాన్ని మాకు చేయలేదు. చింతోపు గ్రామంలో సర్పంచ్గా వాళ్ళు ఎన్నికైనప్పటి నుంచి బాధితులే మిగిలారు కానీ బాధితులుగానే ఉన్నారు కానీ ఎటువంటి న్యాయం ఏం జరిగింది లేదు. దయచేసి కనుక వాళ్ళ ద్వారా ఇబ్బంది పడిన బాధితులు మీ ముందు వాళ్ళు మరొకసారి వాళ్ళ గోడును వినిపించుకుంటారు.
ఈ సంవత్సరం మే పదమూడవ తేదీ నైట్ అర్ధరాత్రి మా ఇంటి మీద ఇంట్లోకి చొరబడి అటాక్ చేయడం జరిగింది. అది ఎవరు చేశారంటే చింతోపు గ్రామ గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి లేబూరు మల్లికార్జున కొడుకులు లేబూరు మహేష్, లేబూరు బాలాజీ, వీరిరువురు వారితో కొంతమంది కలిసి అర్ధరాత్రి మా ఇంటిపై అటాక్ చేసి మమ్మల్ని మా అన్న మా అమ్మని ఇద్దరిని కూడా గాయపరిచి కొట్టడం జరిగింది. తదనంతరం కేసు ఎఫ్ఐఆర్ చేశారు. వారు నిన్న చెప్పినటువంటి మాటలు ఏంటంటే, లే లేబూరు మహేష్ గారు మాకు ఇటు ఇటు ఇంతవరకు ఎటువంటి గొడవలు లేవు, మాపై ఎటువంటి కేసులు లేవు, మేము చాలా నీతిమంతులు అని చెప్పి చెప్పడం జరిగింది. మాటలు ఎవరైనా చెప్తారు, ఊరిని ఎవరు కూడా ఎఫ్ఐఆర్లు కట్టరు కదా స్టేషన్లో. గత నాలుగేళ్ళ నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పుడు రీసెంట్గా మేలో మే పదమూడు నైట్ అంటే పద్నాలుగో తేదీ అనుకోండి. ఇప్పుడు మొత్తం దగ్గర దగ్గరగా వాళ్ళ మీద ఒక ఏడు ఎనిమిది కేసులు ఉన్నాయి చింతోపులో. ఎఫ్ఐఆర్లు క్రైమ్ నెంబర్లు అన్నీ ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని నేను ఏ నేరం ఎరగను, నాకేం తెలియదు, మాకు ఎటువంటి కేసులు లేవు, మేము చాలా పద్ధతి ఉన్నతమైన వాళ్ళంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు?
ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఎవరు చేయరు కదా అది. అందుకని సొంత అధికారులు కానీ ఎవరైనా కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ, చింతో ప్రజలు కానీ, మీడియా వాళ్ళు కానీ అందరూ కూడా ఏంటంటే వారు చేసినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి, కొద్దిగా ఏమీ లేవు. వాళ్ళు వారు ఈరోజు పార్టీకి అంటే టీడీపీ పార్టీ మీద ఏదో బురద జల్లాలని చెప్పేసి కావాలని మూకుమ్మడి దాడి చేశారు అంటున్నారు. కానీ వారు వారు చేసిన చాలా ఉన్నాయి. అక్రమంగా త్రీ not seven ఒకటి ఉండదు వాళ్ళపై, అక్రమంగా కావాలని కారుతో గుద్దటము, వాళ్ళు కావాలని నో రీజన్స్, కావాలి మనిషిని టార్గెట్స్ కొట్టాలంటే టార్గెట్స్ కొట్టేస్తారు అంతే. వాళ్ళు చేసిన వీడియోలతో కూడా ఉన్నాయి. ఆ రోజు కేసు అయ్యింది. మళ్ళీ పక్క రోజు వచ్చేసి ఈ నెల పదమూడో తేదీ, మే నెల పద్నాలుగో తేదీ మా ఇంటి మీదకి మళ్ళీ ఈవినింగ్ ఐదు నాలుగున్నర ఐదు గంటల ఆ ప్రాంతంలో కత్తి ఒకటి తీసుకొచ్చు. ఆ వీడియో ఉన్నది, ఇప్పుడే మీరు చూసినట్లు. మరి అతను పాపం నీతిమంతుడు కదా, కత్తులు గొడవలు ఏమి తెలియనోడు, పద్ధతి అయినోడు కదా, మరి కత్తి ఎట్ట పడుతుంది జోబులో నుంచి, కత్తి ఎట్ట పడుతుంది? అది నేను అడిగే నేను అడిగే క్వశ్చన్ కూడా అదేను. దీని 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 గురించి మీరు కూడా కొంత స్పందించి అధికారులకు తెలియజేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ప్రజల ద్వారా ఎన్నుకోబడిన వ్యక్తి. అతను ప్రజలకు సుపరిపాలన అందిస్తాడనే నమ్మకంతో మంచి మెజారిటీతోనే గెలిపించారు. కానీ అతను చేసిందంతా పిల్లల ద్వారా రాక్షస పరిపాలన, రౌడీ రాజకీయం నేర్పించాడు. మా చింతోపు గ్రామానికి అతను సూచించిన మంచి పని ఏంటంటే రౌడీ రాజకీయాలు చేయని, బిడ్డలతో సహా రౌడీ రాజకీయం చేయించి చింతోపు గ్రామాన్ని అల్లకొల్లోలం చేసి ఫ్యాక్షనిస్టులుగా తయారు చేస్తా ఉన్నారు. కాబట్టి పోలీసు వారు దీన్ని కూడా చర్య తీసుకోవాలని. గతంలో చాలా కేసులు అతని మీద ఉన్నాయి. నిన్న పత్రికలో కూడా అతను స్వచ్ఛందంగా ఏదో నా మీద ఎలాంటి కేసులు లేవు, నేను చాలా బుద్ధివంతుని, నా బిడ్డలు కానీ నేను కానీ చాలా బుద్ధివంతులు, మేము ఎలాంటి తెగులు పోయాం. నిన్న జరిగినటువంటి ఒక చిన్న సమస్యలో కూడా ఆడేదో క్రికెట్ ఆడుతున్నారని చెప్పారు. అక్కడ ఏమీ లేదు. ఒక పది మంది బ్యాచ్ వేసుకొని తాగుబోతుల్ని తాగేసి మా చింతోపు గ్రామస్తులు ఒక ఇద్దరు పోతే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం, అంటే వెపన్స్ పెట్టుకొని తరిమారు. మా గ్రామంలోకి వచ్చారు వాళ్ళు పరుగు పరుగున. మేము దానికి స్పందించి రియాక్షన్ అయ్యి ఎస్ఐ గారికి ఫోన్ చేసాం. ఆయన కూడా స్పందించారు, తొందరలోనే వచ్చారు. ఒక వ్యక్తినే తీసుకుపోయి కొరవలనాడు వదిలేసినారు. అలా వాళ్ళు ఎవరైనా మేము పట్టిద్దామని మేము అంత దూరం పోతే మా పైనే తిరగబడి హత్యా ప్రయత్నం చేయబోయారు. మేము మా ప్రాణాలు రక్షించుకునే దానికోసం మేము సేవ్ చేసుకున్నాం, అంతే సార్. కాబట్టి పోలీసు వారు ఇప్పటికే బాగా చాలా స్పందించారు మా పైన.
ఆత్మరక్షణలో భాగంగా.
వారిని కూడా త్వరితగతిన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేస్తారని వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
కనుమ పండుగ రోజు కబడ్డీ జరుగుతుంది. నా భర్త కూడా పోయాడు. అప్పుడు ఏమంటే వాళ్ళు పాయింట్లు లెక్కేసే దగ్గర తప్పుడుగా ప్రవర్తిస్తుంటే మా ఆయన గొడవ చేశాడు. ఏంది ఇట్ట చేస్తున్నారు, నేను ఒప్పుకోనని అలా ఘర్షణ జరిగి రౌండ్ ఆఫ్ చేసి నా భర్తని. నా మా పాప పోయినా మా పాపని పోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాను, చూడండి అమ్మ మీరు చేశారు, సహాయం చేయండి అని చెప్పాము. ఏమి లేదు, తిరిగి మా మీదే కేసులు పెట్టారు.